కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాలు తగ్గించడంతో పత్తికి పడిపోయిన డిమాండ్, ఆర్డర్లు లేక పత్తి రేట్లు తగ్గిస్తున్న వ్యాపారులు, తీవ్రంగా నష్టపోతున్న పత్తి రైతులు. విదేశీ పత్తి దిగుమతి సుంకం ఎత్తివేయడం అన్యాయం అని మంత్రి thummala అయితే చెప్పుకొచ్చాడు. Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. సో కేంద్ర ప్రభుత్వం అయితే ఒక పాలసీ అయితే తీసుకోవడం జరిగింది. ఆ పాలసీ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. కేంద్రం తీసుకున్న నిర్ణయాలతో రాష్ట్ర తెర రైతాంగంపై దెబ్బ మీద దెబ్బ పడుతుంది. కొత్త ట్రేడ్ పాలసీలు ఆయిల్ ఫామ్ మరియు పత్తి రైతులకు శాపంగా మారుతున్నాయి. విదేశాల నుంచి వచ్చే వాణిజ్య పంటల దిగుమతి సుంకాల తగ్గింపు, పన్ను మినహాయింపులు వల్ల దేశీయ మార్కెట్లో వాటి డిమాండ్ పడిపోతుంది. దీంతో ఆర్డర్లు లేక వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారు. టారిఫ్ మినహాయింపుతో పత్తి రైతుకు కష్టాలు. కాటన్ దిగుమతులపై సుంకం మినహాయింపు కారణంగా విదేశీయంగా పత్తి ధరలు మరింతగా పడిపోతున్నాయి. గతంలో పదకొండు శాతం సుంకం ఉండగా కేంద్రం దాన్ని ఎత్తివేసి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మినహాయింపు ఇచ్చింది. దీంతో వస్త్ర తయారీ పరిశ్రమలు అమెరికా, బ్రెజిల్, ఆస్ట్రేలియా, చైనా లాంటి దేశాల నుంచి అగ్వ ధరకు నాణ్యమైన పత్తిని దిగుమతి చేసుకుంటున్నాయి. రాష్ట్రంలో పండించే పత్తి బహిరంగ మార్కెట్లో ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర కంటే పదిహేను వందల వరకు తక్కువ పలుకుతున్నది. రాష్ట్రంలో పండే పత్తిలో దాదాపు అరవై శాతం cotton corporation of India C C I, నలభై శాతం వ్యాపారులు కొనుగోలు చేస్తుంటారు. అయితే ఈసారి ఆర్డర్లు లేకపోవడంతో వ్యాపారులు వెనకడుగు వేస్తున్నారు. నిరుడు ఇదే సమయానికి భారీ విక్రయాలు జరిగిన ఈ ఏడాది లక్ష టన్నుల కూడా కొనుగోలు జరగలేదు. భారీ వర్షాల వల్ల పత్తి దెబ్బ తిన్నది. తేమ ఎక్కువ ఉండడంతో cci నిర్ణయించిన నాణ్యత ప్ర ప్రమాణాలు అందుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో cci కొనుగోలు ఏటా యాభై నుంచి అరవై శాతం వరకు మాత్రమే జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై తర్వాత నుంచి cci పత్తి కొనుగోలు చేపట్టనున్నది. ఈ సీజన్లో రాష్ట్రంలో నలభై ఐదు లక్షల ఎకరాల్లో ముప్పై లక్షల టన్నులు దిగుబడి వస్తుందని మార్కెటింగ్ శాఖ అంచనా వేసింది. కేంద్ర విధానాలు వ్యతిరేకిస్తున్న రైతులు. తమకు నష్టం కలిగిస్తున్న కేంద్ర విధానాలపై రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పత్తి విషయంలోనూ విదేశీ దిగుమతులపై సుంకం విధించాలని, జిన్నింగ్ మిల్లులు మూతపడకుండా సమగ్ర విధానం తేవాలని కాటన్ మిల్లర్ల రిక్వెస్ట్ చేస్తున్నారు. రాష్ట్ర రైతులకు నష్టం. ప్రపంచంలో అతిపెద్ద పత్తి ఉత్పత్తిదారుల్లో మన దేశం ఒకటి. అయినా విదేశాల నుంచి దిగుమతి అయ్యే పత్తిపై సుంకం ఎత్తివేయడం అంటే రైతులకు తీరని అన్యాయం జరగడమే. అమెరికా ఒత్తిడిలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నది. దీంతో కొనుగోలు జరగడం లేదు. ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి లెటర్ ద్వారా కోరాం. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు లెటర్ రాశా.
ఆయిల్ ఫామ్ కనీస గ్యారంటీ ధర ఇరవై ఐదు వేలుగా నిర్ణయించాలని, క్రూడ్ ఫామ్ ఆయిల్ దిగుమతిపై సుంకానికి నలభై నాలుగు శాతానికి పెంచాలని కేంద్రానికి డిమాండ్ చేస్తున్నాం. విదేశీ ఆయిల్ ఫామ్ పరిశ్రమ స్థిరత్వం కోసం కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని మంత్రి thummala నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది చాలా వరకు అన్యా అన్యాయం అండి. ఎందుకంటే పత్తి రైతులు మరి ఫామ్ ఆయిల్ రైతులకైతే చాలా నష్టం జరుగుతుంది. చూద్దాం, లెటర్ రాయడం జరిగింది, మరి వాళ్ళు ఏం చెప్తారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. Thank you.